బ్రహ్మముహూర్తంలో hanuman chalisa చదివితే అనుకున్నది సాధించవచ్చు. మీ కోరికలతో పాటు దైవశక్తి తోడైతే అనుకున్నది సాధించవచ్చు. ఏకాగ్రత అనేది పెరుగుతుంది. అవసరమైన పనులపైన మాత్రమే ధ్యాస ఉంటుంది. అనవసరమైన పనులను పక్కన పెట్టేస్తారు. మీకు ఏదైతే అవసరమో అదే మీరు పొందుతారు. అనవసరమైనవి మీ దరిదాపుల్లోకి కూడా రావు. మీరు ఏది అనుకుంటే అదే జరుగుతుంది. లా ఆఫ్ అట్రాక్షన్ అనేది చాలా ఉపయోగపడుతుంది. ఏదైనా సాధించాలి అనుకునేవారు ఖచ్చితంగా హనుమాన్ చాలీసాని చదవండి. hanuman chalisa బ్రహ్మముహూర్తంలో చదవడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తంలో hanuman chalisa చదివితే ఏం జరుగుతుంది అంటే ఆధ్యాత్మిక శక్తి పెరుగుతుంది. ఈ సమయం చైతన్యాన్ని పెంచి మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది. hanuman chalisa శ్లోకాలు శక్తివంతమైనవి. అవి మనకు ధైర్యాన్ని, ఆత్మస్థైర్యాన్ని ఇస్తాయి. నెగిటివ్ ఎనర్జీ తగ్గుతుంది. అంటే బ్రహ్మముహూర్తంలో చదివిన hanuman chalisa చెడు శక్తులను, దుష్ట ప్రభావాలను తొలగిస్తుంది. మెదడు చురుకుగా ఉంటుంది. తెల్లవారుజామున మన మెదడు ప్రశాంతంగా ఉంటుంది అని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఈ సమయంలో మంత్రాలు చదవడం మెదడును ఉల్లాసంగా, క్రియాశీలకంగా పెంచుతుంది. శరీర ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఉదయాన్నే శుభ ఆలోచనలు మన ఆరోగ్యానికి మంచివి. hanuman chalisa వల్ల ఒత్తిడి తగ్గించి హృదయానికి మేలు జరుగుతుంది. హనుమంతుడి ఆశీస్సులు లభిస్తాయి. భక్తితో పఠిస్తే శక్తి, సమర్థత, భయం లేకుండా ఉండే దీవెనలు లభిస్తాయని నమ్మకం. కర్మ ఫలాలను మంచిగా మారుస్తుంది. పాత పాపాలను కడిగి మంచి కర్మలు సమకూరుస్తుందని విశ్వాసం. అసలు బ్రహ్మముహూర్తం అంటే ఏంటి? బ్రహ్మముహూర్తం ఎప్పుడు వస్తుందో తెలుసుకుందాం. బ్రహ్మముహూర్తం సాధారణంగా ఉదయం మూడు గంటల ముప్పై నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. అయితే ఖచ్చితంగా చెప్పాలి అంటే ఇది సూర్యోదయానికి ఒక గంట ముప్పై ఆరు నిమిషాల ముందు, అంటే తొంభై ఆరు నిమిషాలకు ప్రారంభమవుతుంది. సూర్యోదయానికి నలభై ఎనిమిది నిమిషాల ముందు ముగుస్తుంది. మీ ఏరియాలో సూర్యోదయం ఎప్పుడు అవుతుందో దాన్ని బట్టి లెక్కించుకోండి. ఒక్కొక్క ఏరియాలో ఒక్కో రకంగా ఉంటుంది. దాన్ని బట్టి బ్రహ్మముహూర్తం అనేది చూసుకోవచ్చు. బ్రహ్మముహూర్తంలో ఇలా చేస్తే ప్రయోజనాలు ఏంటి అంటే, బ్రహ్మముహూర్తం అనేది హిందూ ధార్మిక గ్రంథాల్లో అత్యంత పవిత్రమైన సమయంగా చెబుతారు. ఈ సమయంలో ఉష్ణోగ్రత, గాలి స్వచ్ఛత, శరీర దోష నివారణకు అనుకూలమైన వాతావరణం ఉండటం వల్ల అనేక ఆరోగ్య మరియు మానసిక ప్రయోజనాలు ఉంటాయి. మనసు ప్రశాంతంగా, స్థిరంగా ఉండడంతో ఏకాగ్రత పెరుగుతుంది. ఈ సమయంలో గాలిలో ఆక్సిజన్ శాతం ఎక్కువగా ఉండటంతో శ్వాసకోశ వ్యవస్థ బలపడుతుంది. రోజంతా చురుకుగా, ఉల్లాసంగా ఉండటానికి ఇది సహాయపడుతుంది. ఇది దేవతల అనుగ్రహాన్ని పొందే పవిత్ర సమయం. ఈ సమయంలో జపం, ప్రార్థనలు, పవిత్ర గ్రంథాల పఠనం చేయడం మానసిక స్వచ్ఛతను పెంచుతుంది. ఆధ్యాత్మిక సాధన చేస్తే సత్ఫలితాలు త్వరగా లభిస్తాయని విశ్వసిస్తారు. ఆయురారోగ్యం పెంచుతుంది. ప్రాచీన ఆయుర్వేద గ్రంథాల్లోనూ బ్రహ్మముహూర్తంలో నిద్రలేవటం ఆరోగ్యానికి మేలు చేస్తుందని పేర్కొంటారు. ఇది జీవ కణాల పునరుద్ధరణకు, శరీరంలో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగించేందుకు సహాయపడుతుంది. ఈ సమయంలో మెదడు తాజాగా, శుభ్రంగా ఉంటుంది, క్రియాశీలకంగా పనిచేస్తుందని నిపుణులు చెబుతున్నారు. బ్రహ్మముహూర్తం అనేది మన జీవన శైలిని, ఆలోచన విధానాన్ని, ఆరోగ్యాన్ని, ధ్యానం సామర్థ్యాన్ని మెరుగుపరిచే శక్తివంతమైన సమయం. ఈ సమయాన్ని ఉపయోగించుకుంటే జీవితంలో శారీరక, మానసిక, ఆధ్యాత్మిక అభివృద్ధి సాధించవచ్చు. అందుకే మనం బ్రహ్మముహూర్తం సమయాన్ని ఎంచుకోవాలి. అసలు hanuman chalisa ఎలా చదవాలి అంటే కొన్ని నియమాలు పాటించాలి. మనసులో ఎలాంటి దురాలోచనలు ఉండకూడదు. మందు, సిగరెట్, నాన్ వెజ్ ఇలాంటి ఏమీ తీసుకోకుండా మనసు పవిత్రంగా ఉంచాలి. దేహం పవిత్రంగా ఉంచాలి. ఫస్ట్ స్నానం చేసి శుభ్రంగా ఉండాలి. స్వచ్ఛమైన బట్టలు ధరించాలి. వీలైతే టెంపుల్కి వెళ్ళాలి. లేదా టెంపుల్ దగ్గరలో లేని వారు hanuman స్వామిని ఆరాధించడానికి ప్రతి ఒక్కరి ఇంట్లో పూజా మందిరం ఉంటుంది. ఆ మందిరంలో ప్రత్యేకంగా hanumanని ఏర్పాటు చేసుకోవాలి. దీపారాధన పూజా విధానం ఎలా ఉండాలి అంటే hanuman విగ్రహం లేదా చిత్రానికి ముందుగా గంధం, పుష్పాలు, చందనం, కర్పూరం, దీపం వంటివి సమర్పించాలి. నైవేద్యం బెల్లం, నెయ్యి కలిపిన ప్రసాదం లేదా ఇతర పండ్లు సమర్పించుకోవచ్చు. దీపారాధన చేసి ఆంజనేయ స్వామిని ధ్యానం చేయాలి. ప్రశాంతంగా కూర్చోవాలి. తర్వాత hanuman chalisa చదవాలి. భక్తితో స్పష్టంగా మధుర స్వరంతో చదవాలి. ఒక్కసారి లేదా మూడు లేదా ఏడు సార్లు చదవచ్చు. hanuman chalisa మొత్తం నలభై చరణాలు కలిగి ఉంటుంది. hanuman chalisa చదివే విధానం, కాల వ్యవధి ఎలా ఉంటుంది అంటే ఒకసారి చదివారనుకోండి ఎనిమిది నుండి పన్నెండు నిమిషాల సమయం పడుతుంది. మూడు సార్లు చదివారనుకోండి ఇరవై ఐదు నిమిషాల నుండి ముప్పై నిమిషాల సమయం పడుతుంది. ఏడు సార్లు చదివారనుకోండి ఒక గంట వరకు సమయం పడుతుంది. hanuman chalisa ఎంతకాలం చదవాలి అంటే hanuman chalisa ఎంతకాలం చదవాలో అనేది భక్తుడి సంకల్ప, అవసరం, శ్రద్ధ, భక్తిపై ఆధారపడి ఉంటుంది. అయితే సాధారణంగా కొన్ని ముఖ్యమైన పద్ధతులు ఉన్నాయి. ఏడు రోజుల పాటు చదవటం. ఒక నిర్దిష్ట సంకల్పంలో ఏడు రోజుల పాటు రోజుకు ఏడు సార్లు చదవాలి. ఇంకా ట్వంటీ వన్ డేస్ చదవడం, నలభై రోజుల పాటు దీక్ష చేయడం, దీనిని మండల దీక్ష అంటారు. రోజుకు ఏడు లేదా పదకొండు సార్లు నలభై రోజుల పాటు hanuman chalisa చదవటం అత్యంత శక్తివంతమైన విధానం. ఇది హనుమంతుడిని ప్రీతిపరిచి కష్టాలను తొలగించేందుకు ఉపయోగపడుతుంది. సాధారణంగా శనివారం లేదా మంగళవారం రోజు దీక్ష ప్రారంభించడం ఉత్తమం. చాలా భక్తులు ఒకే రోజులో వంద సార్లు hanuman chalisa చదవడం ద్వారా తమ కోరికలు నెరవేరుతాయని విశ్వసిస్తారు. దీనికి పన్నెండు నుంచి పదిహేడు గంటల సమయం పట్టవచ్చు. అందువల్ల ప్రత్యేక సమయాన్ని కేటాయించాలి. అవకాశం ఉంటే ప్రతిరోజు చదవటం ఉత్తమం. ప్రతిరోజు చదవటం అనేది ఇంకా చాలా మంచి పని. కష్టాలు, సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ తొలగించుకోవాలి అంటే ట్వంటీ వన్ డేస్ లేదా ఫార్టీ డేస్ రోజుల దీక్ష తీసుకోవచ్చు. ఇంట్లో శాంతి, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం కోసం వారంలో కనీసం శనివారం ఇంకా మంగళవారం చదవటం మంచిది. ఉత్సవాలు, పండుగలు, ప్రత్యేక పూజల సందర్భంలో ఎక్కువ సార్లు పఠనం చేయడం శ్రేయస్కరం. భక్తితో, నిశ్చలమైన మనసుతో శ్రద్ధగా చదివితే హనుమంతుడి కృప త్వరగా తప్పకుండా లభిస్తుంది. My dear viewers, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ విషయాల గురించి తెలుసుకోవాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీలో ఆంజనేయ స్వామి అంటే ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. జై శ్రీరామ్, jai hanuman.